వాటితో పాటు ఉచితంగా లభించేది సలహా. పిచ్చోళ్ళారా, ఒకవైపు సంచిలో ముల్తాని మిట్టి ఖాళీ అయితే బరువు ఉన్నటువంటి వైపు నుంచి ముల్తాని మిట్టి తీసి ఇటువైపు సంచులలో సగం నింపితే అయిపోతుండే కదరా, అనవసరంగా గాడిదలకు గాడిద బరువు. ఎలాంటి సలహాలు స్వీకరించాలి, ఎలాంటి సలహాలు స్వీకరించకూడదు అంటే నాకు ఒక చిన్న కథ గుర్తుకొస్తుంది. ఈ ప్రపంచంలో గాలి, నీరు, నిప్పు వాటితో పాటు ఉచితంగా లభించేది సలహాలు మాత్రమే. ఏది మంచి, ఏది చెడు, దేన్ని స్వీకరించాలి, దేన్ని స్వీకరించకూడదు, దేన్ని స్వీకరించి అమలు పరచాలి అనే విచక్షణ జ్ఞానం మనకు ఉండాలి. ఎలాంటి సలహాలు స్వీకరించాలి, ఎలాంటి సలహాలు స్వీకరించకూడదు అంటే నాకు ఒక చిన్న కథ గుర్తుకొస్తుంది. ముల్తానీ మిట్టి అమ్మేటటువంటి వ్యాపారి దగ్గర ఒక పది గాడిదలుంటే ఆ గాడిదలకి అటు ఇటు వేలాడే విధంగా గోనె సంచులలో ముల్తానీ మిట్టి నింపి ఆ గాడిదల్ని పని మనుషుల సహాయంతో తోలుకొని రాజస్థాన్ ఎడారి గుండా ఢిల్లీ ప్రయాణం అవుతున్నాడు. మార్గమధ్యంలో వచ్చేటటువంటి గ్రామాలలో ముల్తాని మిట్టి అమ్ముకుంటూ అమ్ముకుంటూ పోతున్నాడు. గాడిదలకు కట్టినటువంటి రెండు సంచులలో ఒకవైపు సంచి ఖాళీ అయిపోయింది, ఇంకోవైపు సంచి బరువు అయ్యి గాడిదలు వంగిపోయి నడుస్తున్నాయి. అరే, ఒకవైపు గాడిదలు వంగిపోయి నడుస్తున్నాయి, ఇంకోవైపు సంచులలో ఇక్కడ ఇసుక ఫ్రీగా దొరుకుతుంది కదా, అదంతా నింపి గాడిదలు తోలుకుపోదామని చెప్పేసి ఇంకోవైపు ఖాళీ అయిన సంచులలో ఇసుక నింపేసి తీసుకుపోతున్నాడు. మార్గ మధ్యంలో అటు నుంచి ఢిల్లీ నుంచి వస్తున్న ఒక వ్యక్తి ఎదురై, ఒరే పిచ్చోళ్ళారా, ఒకవైపు సంచిలో ముల్తాని మిట్టి ఖాళీ అయితే బరువు ఉన్నటువంటి వైపు నుంచి ముల్తాని మిట్టి తీసి ఇటువైపు సంచులలో సగం నింపితే అయిపోతుండే కదరా, అనవసరంగా గాడిదలకు గాడిద బరువు మోపుతున్నారు పనులతో అంటే, ఆ పనులు అన్నారు, అయ్యా ఇది మా ఆలోచన కాదు, మా యజమాని ఆలోచన, మీరేదైనా చెప్పదలుచుకుంటే ఈ విషయాన్ని మా యజమానితో చెప్పుల్లి, మాకేం సంబంధం లేదు, మేము ఆయన చెప్పినట్టు చేసినాము అని చెప్తే ఆ వ్యక్తి యజమాని దగ్గరికి పోయి ఇదే విషయాన్ని చెప్పాడు. కొద్దిసేపు ఆయన ముఖం చూసి ఆలోచించిన యజమాని, అయ్యా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడిగితే ఆ బాటసారి, నేను ఢిల్లీ నుంచి వస్తున్నా, ఢిల్లీలో నేను వ్యాపారం చేద్దామని చెప్పేసి మా ఊరు నుంచి డబ్బులు కొన్ని తీసుకొని పోయి అక్కడ వ్యాపారం మొదలుపెట్టినా కానీ సరిగ్గా సాగలేదు, వ్యాపారంలో పూర్తి స్థాయిలో నష్టం వచ్చింది, డబ్బులన్నీ లాస్ అయిపోయినా తిరిగి మా ఇంటికే వెళ్ళిపోతున్నా అనే విషయాన్ని ఆ బాటసారి వ్యాపారితో చెప్పిండు. శాంతంగా విన్నటువంటి వ్యాపారి, సరే మంచిది, తన పనులతో అన్నాడు, అరే మీరు ఆ బాటసారి చెప్పిన మాట వినే అవసరం లేదు, మనము యథావిధిగా ఈ ఒకవైపు ముల్తాని మిట్టి ఒక ఇసుక కట్టుకొని ఢిల్లీ ప్రయాణం అయిపోదాము అని చెప్పిండు. సంతల్లో ముల్తానీ మిట్టి కుప్పలు, ఇసుక కుప్పలు పోసి అమ్మకాలు మొదలుపెట్టిండు. ముల్తానీ మిట్టి అయిపోయింది, ఇసుక కుప్పలు మాత్రం మిగిలిపోయింది. అయినా ఏం జరుగుతుందో చూద్దాం, ఈ సంతలో ఇసుక కుప్పలు ఎట్లనే పెట్టుకొని ఉందాం, ఎవరో ఒకరు రాకపోతారా, ఈ ఇసుకను కూడా అమ్మి డబ్బులు తీసుకొని నేను మా గ్రామం వెళ్ళిపోతా అనే ఆలోచనలో ఆ వ్యాపారి ఉన్నాడు. అరే మీరు ఈ గాడిదల్ని ఊరవతలకి తీసుకుపోయి గడ్డి మెప్పక రాపోల్లి అని చెప్పి గాడిదల్ని ఇచ్చి పంపించింది. ఎందుకంటే సంతలో గాడిదల్ని కట్టేసుకున్నాం అనుకో, ఆ గ్రాసం కొనుకొచ్చి వీటికి వేయాలి, అది అదనంగా ఖర్చు. ఆ ఖర్చు మిగిలించుకోవడానికి పనోళ్లకు గాడిదల్ని అడవులకు కొట్టుకపోయి గడ్డి మెప్పక రాపోమని పంపించేది. అది వ్యాపారి యొక్క ఆలోచన శక్తి. రాజభవనంలో కొన్ని వాస్తుపరమైనటువంటి మార్పులు చేర్పులు చేస్తూ ఒక భవన నిర్మాణం చేపడుతున్నాడు. దానికి ఇసుక అవసరమైంది. ఆ నిర్మాణం మధ్యలోనే ఆగిపోయింది. ఇసుక ఎక్కడ దొరుకుతుందో అక్కడికి వెళ్ళి కొనుక్క రావాలి అంటే ఆలస్యం అవుతుంది, ఎట్లా అని చెప్పేసి మంత్రి గారితో విచారిస్తున్నాడు. విచారిస్తే మంత్రి భటులను పంపించి ఇక్కడ ఇసుక దొరుకుతుందేమో కనుక్కొని రమ్మంటే సంతలోకి వెళ్ళినటువంటి భటులకు ఆ ఈ వ్యాపారి పెట్టినటువంటి ఇసుక కుప్పలు కనబడ్డాయి. ఆ బేరం ఆడేసి ఆ ఇసుక కుప్పల్ని రాజుగారు భవన నిర్మాణం కోసం రాజభవనానికి తరలించాడు. అట్లా వ్యాపారి తెచ్చినటువంటి ఇసుక కుప్పలు మొత్తం అమ్ముడు పోయినాయి. ఆయన చెప్పిన ధరకే రాజు ఇసుకను కొనుగోలు కొనుగోలు చేసాడు. ఎడారిలో తీసుకొచ్చినటువంటి ఇసుకను కూడా రాజుకు అమ్మేసి డబ్బులు చేసుకుని వెళ్ళిపోయింది. ఉచిత సలహాల గురించి ఉన్న ప్రస్తావన ఏంటంటే, వస్తున్నటువంటి బాటసారి వ్యాపారితో ఇందులో ముల్తాని మిట్టి సగం సగం చేసి పట్టుకపోలి, ఇసుక ఏం అవసరం అన్నాడు. ఒకవేళ ఇసుక ఇతను ఇసుక కానీ తీసుకుపోకపోయి ఉంటే అక్కడ రాజుగారు అవసరం నిమిత్తం ఇసుక ఈయన దగ్గర కొనుక్కపోకపోయేవాడు. ఫ్రీగానే కదా గాడిదలు మోసేది, ఈయనేం గాడిదలకు డబ్బు ఇచ్చి మోపిస్తలేడు కదా. కాబట్టి ఫ్రీగా తీసుకుపోయిన ఇసుకకి ఆయన డబ్బులు సంపాదించుకొని ఊరికి వెళ్ళేటటువంటి అవకాశం ఆయనకు లభించింది. ఇక్కడ మరి బాటసారి చెప్పినటువంటి ఆలోచనను ఇతను ఎందుకు అమలుపరచలేడు అంటే, బాటసారిని ఒక మాట అడిగిండు, నువ్వు ఢిల్లీ ఎందుకు పోయినావని. ఆయన నేను మా గ్రామం నుంచి డబ్బులు తీసుకొని అక్కడ వ్యాపారం చేద్దామని చెప్పేసి ఢిల్లీ పోయినా, కానీ నాకు వ్యాపారంలో విపరీతంగా నష్టాలు వచ్చినా డబ్బులన్నీ పోగొట్టుకున్నా, ఇంటికి వెళ్ళిపోతున్నా అని చెప్పిండు. అంటే అతను విజయవంతమైనటువంటి వ్యాపారి కాదు. ఆయన ఒకవేళ విజయవంతమైన వ్యాపారి అయితే డబ్బులు పోగొట్టుకుంటే పోగొట్టుకున్న దగ్గరనే వెతుక్కోవాలని అక్కడనే ఏదైనా పని చూసుకొని డబ్బులు సంపాదించి తిరిగి గ్రామానికి వెళ్ళేవాడు, ఉట్టి చేతులతో వెళ్ళేవాడు కాదు. అంటే ఇతను తెలివైన వాడు కాదు, ఇతని నిర్ణయాలు తెలివైన నిర్ణయాలు ఉండకపోవచ్చును అని వ్యాపారి బాటసారి మాట నమ్మక ఇతని ఆలోచనని అమలుపరిచి రాజధానికి ఇసుక తీసుకుపోయి డబ్బులు సంపాదించాడు. మనము ఎవరైనా సలహాలు ఇస్తే మనం చేస్తున్న పనికి అది అక్కరకు వస్తుందా, చెప్పేవాడు యోగ్యుడేనా, చెప్పేవాడికి అనుభవం ఉందా, చెప్పేవాడికి విషయ పరిజ్ఞానం ఉందా తెలుసుకొని ఆలోచించి ఆ సలహా మన పనికి ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలుసుకున్న తర్వాతనే ఆయన సలహాని మనం అమలుపరచాలి. ఉచిత సలహాలు వెంటనే స్వీకరించదు.